ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈ నెల ఆగస్టు ఐదవ తారీఖు మంగళవారం నాడు పుత్రదా ఏకాదశి వచ్చింది. రెండవ శ్రావణ మంగళవారం ఏకాదశి రావడం చాలా విశేషం. ఈ ఏకాదశి రోజున లక్ష్మీనారాయణ పూజిస్తే జన్మ జన్మల పాపాలన్నీ కూడా పోయి అదృష్టం ఐశ్వర్యం కలిసి వస్తాయి. ఈ శ్రావణ మంగళవారం సందర్భంగా అందులోనూ ఏకాదశి నాడు వెంకటేశ్వర స్వామిని అలాగే లక్ష్మీదేవిని ఎలా పూజించాలి, ఏ పరిహారాలు పాటిస్తే ఐశ్వర్యం కలిసి వస్తుంది, ఇలాంటి ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మొదటిగా మనం సునందా ఏకాదశి అని కూడా పిలువబడే పుత్రదా ఏకాదశి యొక్క ప్రాముఖ్యతను తెలుసుకుందామండి. పుత్రదా ఏకాదశి శ్రావణ మాసంలో వస్తుంది. పుత్రద అంటే పేరు సూచిస్తున్నట్టుగా పుత్ర అంటే బిడ్డ, మరి దా అంటే ఇచ్చేవాడు. ఈ ఏకాదశి ఆచరించడం వల్ల భక్తుల కోరికలు నెరవేరుతాయి. భవిష్యత్ పురాణం ప్రకారం శ్రీకృష్ణుడు యుధిష్ఠిరుడికి ఈ రోజున ఈ వ్రతం ఆచరించడం వల్ల కలిగే ఫలాల జ్ఞానం, సంపద మరియు సమాజంలో పేరు ప్రతిష్టలు ఇస్తాయని ప్రకటిస్తున్నాడు. సుకేతమున్ అనే రాజు భద్రావతి నగరాన్ని పరిపాలించాడు. అతనికి శైల్య అనే భార్య ఉంది. రాజు మరియు రాణికి సొంత సంతానం లేదు. మరియు దీని కారణంగా ఇద్దరూ చాలా వరకు కూడా నిరాశకు గురయ్యారు. వారి సంతానాన్ని సాధించడానికి అనేక మార్గాలు ప్రయత్నించారు, కానీ అన్నీ ఫలించలేదు. సంతానం లేకుండా వారి హృదయం మరియు రాజభం ఖాళీగా మరియు నిశ్శబ్దంగా అనిపిస్తూ ఉంటాయి. వారు సంతానం పొందాలి అనే నిరంతరం ఆలోచన మరియు మార్గంలోనే ఉన్నారు. ఇది వారికి హృదయం విదారక విషాదం. ఇది చాలా సంవత్సరాలుగా కొనసాగుతూ వస్తుంది. అయితే కొన్ని సందర్భాలలో రాజు ఆత్మహత్య చేసుకోవాలని కూడా అనుకుంటాడట. ఒక సంవత్సరం శ్రావణ మాసంలోని పదకొండవ రోజున రాజు ఎవరికీ తెలియకుండా తన గుర్రంపై అడవికి వెళ్ళడానికి బయలుదేరుతాడు. అతను ఉదయం మొత్తం కూడా దట్టమైన అడవి మరియు అడవి జంతువుల మధ్య తిరుగుతూ గడిపాడు. సమయం మధ్యాహ్నం దాటింది మరియు అతనికి దాహం మరియు చాలా ఆకలి కూడా అనిపిస్తుంది. ఆహారం మరియు నీటి కోసం వెతుకుతూ దూరంగా ఒక చిన్న సరస్సు కనిపిస్తుంది. సరస్సు ఒడ్డున అతను గొప్ప ఋషులు ఆశ్రయం నివాసనానికి గమనించాడు. వచ్చినప్పుడు రాజు దండవాను ప్రాణానం చేసి ఋషులకు నమస్కరిస్తాడు. నమస్కారం చేస్తూ రాజు, ఓ ఋషులారా, మీరందరూ ఈ దట్టమైన అడవిలలో ఎందుకు సమావేశమయ్యారు అని అడిగాడు. ఋషులు, ఓ రాజా, మేము ఈ సరస్సులో పవిత్రమైన స్నానం చేయడానికి ఇక్కడికి వచ్చాం. ఈరోజు పుత్రదా ఏకాదశి. సర్వశక్తివంతమైన దేవునిపైన పూర్తి విశ్వాసం మరియు ప్రసన్నతతో ఈరోజు వ్రతం చేసేవాడు ఏదైనా కోరికలు నెరవేరుస్తాడు అని ఋషులు ప్రసంగాలుగా చాలా జాగ్రత్తగా విన్న ఆ రాజు చాలా ఉపశమనం మరియు ప్రశాంతతను పొందుతాడు, ఎంతో సంతోషం పొందుతాడు. అతను తన సమస్యలకు అన్ని సమాధానాలు పొందుతాడు. అయితే ఆ రాజు ఆ రాత్రి ఋషులతో గడిపి ఉపవాసం ఉంటూ నిరంతరం భక్తితో పుత్రదా ఏకాదశి యొక్క వ్రతాన్ని ఆచరిస్తాడు. తన ఇంద్రియాలను, ఆలోచనలను సర్వశక్తివంతుడైన దేవుడికి భక్తిపై కేంద్రీకరించాడు. ఋషులు అతని ఇలా ఆశీర్వదించాడు, ఓ రాజా, నీలాగే వ్రతం చేయడం ద్వారా సర్వశక్తివంతుడైన దేవుడు నీకు సంతానం అనుగ్రహించి నీ కోరికలను తీరుస్తాడు. రాజు మరుసటి రోజు ఉదయం రాజభవనానికి తిరిగి వచ్చాడు. సమయం గడిచే కొద్దీ మరియు దేవుడి దయ వల్ల రాజు మరియు రాణికి ఒక అందమైన కుమారుడు జన్మిస్తాడు. రాజు చాలా సంతోషంగా ఉంటాడు మరియు వారసుడు రాకతో రాజభవనం అంతా కూడా సంతోషిస్తుంది. భగవంతుడు యుధిష్ఠిరుడికి ఇలా అంటాడు, పైన విధంగా చెప్పిన సంఘటనలు చదివి వినే వ్యక్తి లక్షల మంది జ్ఞానం చేసినంత ఫలితం పొందుతాడు మరియు పొందుతాడు. ఏకాదశి నాడు వ్రతం చేయడం వల్ల ఆధ్యాత్మిక అంటే చింతన లభిస్తుంది మరియు భక్తుల వివిధ సామాజిక సమస్యలు కూడా పరిష్కారం అవుతాయని వివరిస్తాడు. ఇక వీడియోలోకి వెళితే, ఈ నెల ఆగస్టు ఐదవ తేదీన రెండవ శ్రావణ మంగళవారం నాడు పుత్రదా ఏకాదశి వచ్చింది. ఎంతో శక్తివంతమైన ఈ ఏకాదశి రోజున సంతానం లేని దంపతులు విష్ణుమూర్తిని పూజిస్తే ఖచ్చితంగా సంతానం ప్రాప్తి కలుగుతుంది. అలాగే సంతానం కలిగిన తల్లిదండ్రులు ఈ ఏకాదశి రోజున విష్ణుమూర్తిని పూజిస్తే మీ పిల్లల యొక్క భవిష్యత్తు కూడా చాలా బాగుంటుంది. మీ పిల్లలకు మంచి తెలివితేటలు పెరిగి చదువులో కూడా బాగా రాణిస్తారు. జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. ఈ ఏకాదశి రోజున చేసే విష్ణు పూజలకు అఖండ ఐశ్వర్యంతో పాటు జన్మ జన్మల అదృష్టం కూడా కలిసి వస్తుంది. కాబట్టి ఎన్నో ప్రయోజనాలు కలిగిన ఏకాదశి వ్రతాన్ని ప్రతి ఒక్కరూ ఆచరించి వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీర్వాదాన్ని సులభంగా పొందండి. ఆగస్టు ఐదవ తేదీ మంగళవారం నాడు ఆడవారు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఏకాదశి సందర్భంగా వెంకటేశ్వర స్వామిని, అలాగే శ్రావణ మంగళవారం కూడా కాబట్టి ఈ సందర్భంగా గౌరీదేవిని కూడా పూజించుకోవాలి. ఏకాదశి వ్రతాన్ని చేసేవారు తులసి దళాలను ముందుగానే సిద్ధం చేసుకోండి. పూజ చేసి ఆడవారు కాళ్ళకి పసుపు రాసుకొని నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకొని మట్టి గాజులు వేసుకోండి. ఏకాదశి వ్రతాన్ని చేసుకోవాలి. బియ్యం పిండితో మీ పూజ గదిలో ముగ్గు వేసి మీ పూజా మందిరంలో ఉన్న వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి తులసిమాలను వేసి పూలతో అందంగా అలంకరించుకోండి. అలాగే పసుపుతో గౌరీదేవిని కూడా తయారు చేసి మీ పూజ గదిలో పెట్టుకోండి. ఈ శ్రావణ మంగళవారం గౌరీదేవిని పూజిస్తే ఆడవారి సౌభాగ్యం వర్ధిల్లుతుంది. కాబట్టి పసుపుతో గౌరీదేవిని తయారు చేసి కుంకుమ బొట్టు పెట్టి గౌరీదేవికి పుష్పాలను సమర్పించి మీ పూజ గదిలో రెండు దీపాలను వెలిగించండి. అయితే ఈ ఏకాదశి సందర్భంగా మట్టి దీపాలు కాకుండా పిండి దీపాలు కానీ వెలిగిస్తే చాలా మంచిదండి.
ఈ విశేషంగా ఏకాదశి రోజున రావి ఆకులపై దీపాన్ని వెలిగిస్తే గనక చాలా మంచిది. కాబట్టి రావి ఆకులు లక్ష్మీదేవి నారాయణులుగా కొలువై ఉంటారు. కాబట్టి రావి ఆకులు పన దీపాలు వెలిగిస్తే గనక మీ పూజలకు కూడా కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. కోరిన కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి. ఈ ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామి పూజించే భక్తులు మీ పూజ గదిలో రెండు మట్టి దీపాలను వెలిగిస్తే మీ ఇంట్లో సానుకూల శక్తి పెరిగి మీ ఇంట్లో కొన్న దరిద్రం మొత్తం వదిలిపోయి మీకు ఇంటికి కూడా ఐశ్వర్యం కలిసి వస్తుంది నమ్మకం కూడా. అదేవిధంగా ఈ పవిత్రమైన రోజు వెంకటేశ్వర స్వామికి కూడా ప్రీతికరమైన పిండి దీపాలు వెలిగించండి. ఇలా వెలిగించడం వల్ల జాతకంలో దోషాలన్నీ తొలగిపోతాయి, మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయని నమ్మకం కూడా. కాబట్టి ఈ పుత్రదా ఏకాదశి రోజున దీపారాధన చేసే ఆడవారు మట్టి దీపాలు కాకుండా పిండి దీపాలు కానీ వెలిగిస్తే వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చండి. అలాగే మీ పూజ గదిలో తప్పకుండా ఒక రాగి చెంబు పెట్టుకోండి. రాగి చెంబు నిండా నీళ్లు పోసి అందులో రెండు తులసి దళాలను వేసి మీ పూజా మందిరంలో పెట్టుకోండి. రాగి చెంబులో త్రిమూర్తులు నివసిస్తారు. పూజ గదిలో రాగి చెంబు పెట్టుకుంటే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి స్థిరనివాసం ఏర్పరచుకుంటుందండి. ఈ విధంగా దీపారాధన చేసి వెంకటేశ్వర స్వామికి నైవేద్యంగా బెల్లం పానకం అలాగే వడపప్పును నివేదించండి. అదేవిధంగా పసుపు గౌరీదేవికి కూడా తాంబూలం సమర్పించి పూజా మందిరంలో ఉన్న కుంకుమను తీసుకుని ఆడవారు మీ మంగళసూత్రానికి కూడా పెట్టుకోండి. మంగళసూత్రానికి కుంకుమ బొట్టు పెట్టుకుంటే మీ భర్త ఆయుష్ కూడా పెరుగుతుందండి. అలాగే మీ భర్త ఆదాయం కూడా రెట్టింపు అవుతుంది. ఇక గోవిందనామాలు చదువుతూ విష్ణుమూర్తిని కూడా పూజించుకోండి. అలాగే ఓం నమో భగవతే వాసుదేవాయ నమః, ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని కూడా ఇరవై ఒక్కసార్లు చదవండి. ఇక కటిక పేదరికంతో బాధపడుతున్న వారందరూ కూడా, అప్పుల సమస్య ఇబ్బంది పడుతున్న వారందరూ కూడా ఈ పుత్రదా ఏకాదశి రోజున తప్పకుండా మీ పూజా మందిరంలో ఉన్న వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి యాలకులు మాల వేయండి. ఇరవై ఒక్క యాలకులను తీసుకుని ఒక దారం గుచ్చి స్వామివారి చిత్రపటానికి వేసి మీ ఆర్థిక సమస్యల్ని వెంటనే తొలగిపోవాలని ఆ వెంకన్న స్వామికి నమస్కారం చేసుకోండి. పూజ పూర్తయిన తర్వాత యాలకుల మాలను తీసి మీ బీరువాలో కానీ మీ పర్సులో కానీ పెట్టుకోండి. మీ ఇంటి ధనం ప్రవాహంలా విపరీతంగా పెరిగి ఇంటి ఆదాయం కూడా రెట్టింపు అవుతుందండి. అలాగే అప్పుల సమస్యలన్నీ త్వరగా తీరిపోతాయి. ఈ విధంగా ఈ ఏకాదశి నాడు వెంకటేశ్వర స్వామిని అలాగే గౌరీదేవిని పూజించి ఐశ్వర్యాలు అలాగే సౌభాగ్యాలు కూడా పొందండి. ఏకాదశికి విశిష్టతను స్వయంగా ఆ శ్రీకృష్ణ ధర్మరాజుకు చెప్పినట్టుగా మనం పురాణాలు వివరిస్తూ ఉన్నాయి. కాబట్టి ఇంతటి పవిత్రమైన రోజున చేసే కొన్ని పరిహారాలకు ఖచ్చితమైన శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ శ్రావణ మాసంలో ఏ పరిహారాలు చేసినా, ఏ నోములు చేసినా, ఏ వ్రతాలు చేసినా, ఏ పుణ్యకార్యాలు చేసినా చాలండి, మన జన్మ ధన్యమైనట్టే. మనం ఎన్నో తెలియని పాపాలు చేస్తూ ఉంటాం, అవన్నీ కూడా పటాపంచలైపోతాయి. కాబట్టి ఎంతో శక్తివంతమైన ఈ ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ తులసి కోట్లో దీపం వెలిగించి లక్ష్మీ రూపమైన తులసికి ప్రదక్షిణ చేయండి.
మీ కుటుంబానికి చాలా మేలు జరుగుతుంది. అదేవిధంగా ఈ ఏకాదశి రోజున తప్పకుండా మీ ఇంటి గుమ్మానికి ఉప్పు మూటను కట్టుకోండి. రాళ్ళ ఉప్పు సాక్షాత్తు లక్ష్మి స్వరూపం. ఒక ఎర్రటి వస్త్రంలో గుప్పెడు రాళ్ళ ఉప్పును మూట కట్టి మీ ఇంటి గుమ్మానికి గనక కట్టుకుంటే మీ ఇంటికి ఉన్న నరపీడ నరఘోష తొలగిపోయి మీ అంటే మీ కుటుంబానికి ఐశ్వర్యం ప్రాప్తి కలుగుతుందండి. అలాగే ఈ ఏకాదశి నాడు ప్రతి ఒక్కరు కూడా గోమాతను పూజించండి. గోమాతలో ముప్పై మూడు కోట్ల దేవతలు నివసిస్తారు. కాబట్టి గోమాతకు అరటి పండ్లు తినిపించడం, అలాగే గడ్డిని ఆహారం వేస్తే విపరీతమైన రాజయోగం వరిస్తుందండి. అంటే ఈ శ్రావణ మాసంలో మనం ఏ మూగ జీవులకి ఆహారం పెట్టినా చాలండి. కాబట్టి ఇంతటి పవిత్రమైన ఈ మాసంలో మీరు ఎన్ని పుణ్యకార్యాలు చేసినా చాలా మంచిది. ముక్కోటి దేవతలు ఎంతో సంతోషించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కూడా కురిపిస్తారు. ఇక ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది కూడా. ముఖ్యంగా చెప్పాలి అంటే వివాహమైన ఆడవారు తప్పకుండా ఉపవాసం ఉండండి. మీ సంతానానికి అలాగే మీ భర్తకు చాలా మంచి జరుగుతుందండి. ఇక ఈ ఏకాదశి రోజున పొరపాటును కూడా కొన్ని ఆహార పదార్థాలు అస్సలు తినకూడదండి. శనగలు, మొక్కజొన్న, చిక్కుడుకాయ, మాంసాహారం, గుమ్మడికాయలు, చింతపండు, మినుములు, ఉల్లిపాయ, ఎల్లుల్లి ఇలాంటివి ఆహారం పదార్థాలకు దూరంగా ఉండండి. దూరంగా ఉండడానికి ప్రయత్నించండి. అంటే కొంతమంది తెలియక తినేస్తూ ఉంటారు, కానీ తెలిసి కూడా తినకూడదండి. అంటే మనం తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే. కాబట్టి ఇలాంటి కూరలకి ఇది ఒక్కరోజు దూరంగా ఉండడానికి ప్రయత్నించండి. ఈ ఏకాదశి రోజున సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత ఆడవారు తలస్నానం చేసి ఇంటి గుమ్మానికి ఆరతి ఇచ్చి ఇంటి ముందు రెండు దీపాలు కనుక వెలిగించండి. మీ ఇంట్లోకి లక్ష్మీదేవి వెంటనే అడుగు పెడుతుందండి. మీకు అన్నీ కూడా ఇంట్లో శుభాలే జరుగుతాయి. ఈ శుభకరమైన ఏకాదశి నాడు రావి చెట్టును పూజించడం చాలా మంచిది. రావి చెట్టు కింద దీపం వెలిగించి రావి చెట్టుకు ప్రదక్షిణ చేస్తే గనక సకల పాపాలు తొలగిపోతాయి. అలాగే మీ కుటుంబానికి చాలా మేలు కూడా జరుగుతుంది. అలానే విష్ణు సహస్రనామాలు చదివితే విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. ఈ ఏకాదశి వ్రతాన్ని చేస్తే ఆడవారు మధ్యాహ్న సమయంలో నిద్రపోకూడదు. ఇక ఈ రోజున పేదలకు కానీ ఏదైనా శక్తి మేరకు దానం చేస్తే లక్ష్మీ కటాక్షం సులభంగా కలుగుతుందండి. చూశారు కదండి, ఈ విధంగా ఈ వీడియోలో చెప్పిన విధంగా చేస్తే కనుక మీకు లక్ష్మీనారాయణ యొక్క అనుగ్రహం ఖచ్చితంగా ఉంటుంది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.